ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడవాలని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జగ్గయ్యపేట పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్లో గల అన్న నందమూరి తారక రామారావు విగ్రహానికి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య స్థానిక నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ తెలుగు జాతి కోసం పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ప్రారంభించి తొమ్మిది నెలల్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చిన ఘనత మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు అని కొనియాడారు. అణగారిన వర్గాల కోసమే ఎన్టీఆర్ ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించారన్నారు. ఈ పార్టీతోనే బడుగు బలహీన వర్గాలకు గుర్తింపు వచ్చిందన్నారు. ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని, చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడవాలని తాతయ్య పిలుపునిచ్చారు.